ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్ల పర్వం ముగిసింది. రెండు స్థానాల కోసం ఇద్దరు అభ్యర్థులు నామినేషన్ వేశారు. కాంగ్రెస్ అభ్యర్థులు బల్మూరి వెంకట్, మహేష్ కుమార్ గౌడ్ నామినేషన్ వేశారు. వీరిద్దరి ఎన్నిక ఇక లాంఛనమే. ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్ల పర్వం ముగిసింది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్, ఇద్దరు అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేసినట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
ధనలక్ష్మి, ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించి రెండు స్థానాలకు సంబంధించిన ఉప ఎన్నికకు ఈ రోజు నామినేషన్ల గడువు ముగిసింది. ఈ రోజు 3 గంటల సమయంతో నామినేషన్ల గడువు అయితే ముగిసిందని చెప్పుకోవచ్చు. ఈ నామినేషన్ల గడువు ముగిసేలోపు కాంగ్రెస్కు సంబంధించిన అభ్యర్థులు ఇద్దరు కూడా నామినేషన్లు వేశారని చెప్పొచ్చు. ముఖ్యంగా బల్మూర్ వెంకట్, ఎన్ఎస్యూఐ ప్రెసిడెంట్గా ఉన్న బల్మూర్ వెంకట్, కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న మహేష్ కుమార్ గౌడ్ ఇద్దరు మాత్రమే నామినేషన్లు వేయడం జరిగింది. అయితే వీరిద్దరు కూడా ఎన్నిక దాదాపుగా ఏకగ్రీవం అయినట్టు కూడా చెప్పొచ్చు. ఎందుకంటే రెండు స్థానాలకు సంబంధించిన ఉప ఎన్నిక కాబట్టి రెండు స్థానాలకు సంబంధించి ఇద్దరు అభ్యర్థులు మాత్రమే పోటీలో నిలిచారు కాబట్టి ఇద్దరు అభ్యర్థులు మాత్రమే నామినేషన్లు వేశారు కాబట్టి వీళ్ళిద్దరు ఎన్నిక దాదాపు లాంఛనమని చెప్పొచ్చు. కానీ కాకపోతే దీని షెడ్యూల్ ప్రకారంగా చూసినట్లయితే రేపు దీనికి సంబంధించి నామినేషన్లు ఎవరెవరైతే వేశారో ఆ అభ్యర్థులకు సంబంధించిన స్క్రూటినీ ఉంటుంది. ఏ విధంగా దరఖాస్తు చేశారు, ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా ఏంటని చెప్పేసి రేపు ఎన్నికల అధికారులంతా దీనికి స్క్రూటినీ చేస్తారు. ఈ దరఖాస్తులకు వచ్చిన వాటిని దరఖాస్తులను స్క్రూటినీ చేసిన తర్వాత నామినేషన్ ఉపసంహరణకు గడువు కూడా ఈ నెల 22 వరకు నామినేషన్ ఉపసంహరణకు గడువు ఉంటుంది. ఎవరైతే అభ్యర్థులు నామినేషన్లు వేసినట్లయితే వాళ్ళలో ఎవరన్నా ఉపసంహరించుకున్నట్లయితే దాని తర్వాత కూడా ప్రాసెస్ ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించి ఈ నెల 22 వరకు నామినేషన్ ఉపసంహరణకు గడువు ఉంటుంది. అయితే ఈ వేసేది ఇద్దరు మాత్రమే, రెండు స్థానాలకు సంబంధించి ఇద్దరు అభ్యర్థులు మాత్రమే నామినేషన్లు వేశారు కాబట్టి నామినేషన్ల గడువు ఈ నెల 22తో ముగిసిన తర్వాత వీళ్ళ అధికారికంగా వీళ్ళను ప్రకటించే అవకాశం ఉంటుంది. ఆ రోజు వీరికి అధికారికంగా ఇచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఇప్పటి వరకు ఇద్దరే నామినేషన్లు వేశారు కాబట్టి వాళ్ళు అధికారికంగా అంటే వాళ్ళు ఎమ్మెల్సీలుగా ప్రకటించడానికి ఇప్పుడు ఛాన్స్ లేకపోయినా 22 వరకు కూడా నామినేషన్ ఉపసంహరణ గడువు ముగిసిన తర్వాత వాళ్ళని ప్రకటించే అవకాశం ఉంటుంది. కానీ ఒకవేళ వీళ్ళకి కాకుండా ఇంకా నామినేషన్ కనుక ఎక్కువ వేసినట్లయితే కనుక ఖచ్చితంగా 29 ఎన్నికలు ఉండే అవకాశం ఉంటుంది. 29 ఎన్నికలు అదే రోజు పోలింగ్ జరిగిన తర్వాత అదే రోజు రిజల్ట్ కూడా లెక్కింపు చేసి ప్రకటించే అవకాశం. కానీ ఇప్పుడు ఎన్నికలు చూసినట్లయితే రెండు స్థానాలకు సంబంధించి రెండు కూడా వేరువేరుగా ఎన్నికలు జరుగుతున్న పరిస్థితి ఉంది. ఒక ఉప ఎన్నికలకు సంబంధించి ఉప ఎన్నికలు కాబట్టి వీటిని వేరువేరుగా నిర్వహించాలని చెప్పేసి కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయించింది. అందులో భాగంగానే ఎన్నికల నోటిఫికేషన్లు కూడా వేరువేరుగా వేశారు కాబట్టి అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇద్దరు అభ్యర్థులు రంగంలోకి దిగారు. ఇద్దరు అభ్యర్థులకు సంబంధించి కూడా ఏకగ్రీవంగా అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఒకేసారి కనుక ఎన్నికలు జరిగినట్లయితే కనుక ఖచ్చితంగా బీఆర్ఎస్ కూడా అధిక అవకాశం ఉంటుండే పోటీ చేయడానికి. ఎందుకంటే ఒక అభ్యర్థిని గెలిపించుకోవడానికి 40 మంది ఎమ్మెల్యేలు అవసరం ఉంటుండే కాబట్టి బీఆర్ఎస్ కూడా అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు కాబట్టి ఇప్పుడున్న సిచ్యువేషన్లో కేంద్ర ఎన్నికల సంఘం జారీ చేసిన విధంగా చూసినట్లయితే కనుక ఖచ్చితంగా ఎన్నికల షెడ్యూల్ ప్రకారంగా వేరువేరుగా నోటిఫికేషన్లు జారీ చేశారు కాబట్టి ఆ నామినేషన్ల గడువు కూడా ఈ రోజుతో ముగిసింది. ఆ పరిస్థితి ఒకేసారి ఎన్నికలు జరిగే అవకాశం లేకపోయిన నేపథ్యంలో, వేరువేరుగా ఎన్నికలు అవుతున్న నేపథ్యంలో వీరికి అసెంబ్లీలో బలం ఎవరికి ఎక్కువగా ఉంటే వారే ఎన్నికయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పోలింగ్ జరిగినట్లయితే కనుక ఎమ్మెల్యేలు అంతా కూడా రెండు చోట్ల కూడా ఓటు వేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పరిస్థితుల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ సభ్యులు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులే ఇద్దరు కూడా ఎన్నికలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ఇద్దరు కూడా నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్ బీఆర్ఎస్ నుంచి, ప్రతిపక్ష బీఆర్ఎస్ నుంచి కూడా ఎవరు నామినేషన్ వేయలేదు కాబట్టి నామినేషన్ల గడువు కూడా 3 గంటల సమయంతో ముగిసింది. కాబట్టి ఇక ఈ ఎన్నికల అంటే నామినేషన్లో ఇద్దరు వేశారు కాబట్టి వీరు దాదాపుగా ఎన్నిక ఏకగ్రీవంగా అయ్యే లాంఛనం అని చెప్పవచ్చు. ఈ లాంఛన ప్రక్రియనంతా కూడా ఈ నెల 22న ప్రకటించే అవకాశం ఉంటుంది.
Okay,
ధనలక్ష్మి.
thank you Pratap.
అంటే 12 గంటలకు
మహేష్.
అంటే 12 గంటలకు.